Hi guys, welcome back to Anu's Info telugu channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. యాక్చువల్లీ మేము ఇంటికి వచ్చిన తర్వాత లెవెన్ డేస్కి అనమాట, టెన్త్ డేనే ఇంటికి వచ్చాం కదా, లెవెన్త్ డేకి పురుటి స్నానం అయితే చేసాం. మా బుజ్జమ్మ కోసం ముందు రోజే నలుగైతే ప్రిపేర్ చేశాను, ఇవి అన్నీ కలిపి వేసాను. బట్ ఆ నలుగైతే మా బుజ్జమ్మకు పడలేదు. సో అందుకోసమే శుభ్ర హెర్బల్ బాత్ పౌడర్ నలుగు ప్యాకెట్ అయితే వాడాను, అది అయితే పడింది. నెక్స్ట్ ఏమో హాస్పిటల్లో మా బుజ్జమ్మని మాకు వెంటనే ఇవ్వలేదు కదా, వాళ్ళు కరెక్ట్గా క్లీన్ చేయలేదనమాట. సో అందుకే తలపైన కొంచెం అంటూ అది ఉంటే గోరింటాకు నూరు పెడితే అంట అది ఇంకా ఏదైనా ఉంటే కనుక గోరింటాకు రాస్తే క్లియర్ అయిపోతుంది. మా బుజ్జమ్మకు కూడా అలానే క్లియర్ అయిపోయింది. అండ్ మా బుజ్జమ్మ కోసం నేను Himalaya baby powder, Cetaphil moisturiser అయితే వాడుతున్నాను. అండ్ అలాగే Figaro baby massage oil, స్పూ shampoo అనమాట, టెడ్డీ బర్ది, ఇవైతే యూస్ చేస్తున్నాను మా బుజ్జమ్మ కోసం.
మా బుజ్జమ్మ స్నానం అయిపోయి రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత దేవుడికి మొక్కేసి అండ్ పళ్ళెంలో వేస్తున్నారు. చేతులకి కాళ్ళకి వైట్ దారంతో వెల్లుల్లి రబ్బల్ని కడుతున్నారు. అంటే బంగారం ఎక్కువ వస్తువులు, గోల్డ్ ఎక్కువ వేసుకోవాలని చెప్పేసి అలా వెల్లుల్లి రబ్బలతో కడతారంట. అండ్ పళ్ళెంలో వేయడానికి గల రీజన్ ఏమంటే శుభం జరుగుతుంది అని చెప్పేసి వేస్తారంట. అండ్ ఇక్కడ ఒక్కొక్కరిది ఒక్కొక్క వస్తువు కూడా వేసేసారు మా బుజ్జమ్మ మెడలో. లెవెన్ డేస్తో పూర్తిగా మైలిపోవాలని చెప్పేసి నాతో ఆవు పేడ దాని మీద వెల్లుల్లి రబ్బ పెట్టేసి నన్ను చూడకుండానే తొక్కేసి ఇంకా ఇంట్లో అడుగు పెట్టేయమని చెప్పింది మా అమ్మ. మా అక్కలకి చేయడం కూడా నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నా, వింటున్నా. లెవెన్త్ డే నుండి మైలిపోతుంది కదా, సో అందుకే ఇంకా దేవుణ్ణి మొక్కేసి ఇంట్లోపలికి వెళ్ళు అని చెప్పింది. సో ఇక్కడ మా అక్క నాకు బొట్టు పెట్టేసి దేవుడికి మొక్కమని చెప్తుంది. దేవుడికి మొక్కేశాక నేను ఇంకా వంటగదిలోకి వెళ్ళాను. ఇంకా ఆ రోజు నుండి మనం చిన్న చిన్న పనులు చేసుకోవచ్చు అనేటట్లు ఇండికేషన్ అనమాట. అలానే మనం చేసేస్తామని కాదు, బట్ ఆ రోజు చేసేస్తే ఇంకా మిగిలిన రోజుల్లో ఏ పని అయినా మీరు చేసినా పర్వాలేదు అన్నట్లు ఇంకా స్టవ్ వెలిగించి జస్ట్ వేడి నీళ్ళు కూడా పెట్టేస్తున్నాను. ఇంకా అసలైన ప్రోగ్రామ్ ఏంటంటే మా పాపకి దొంగ ఉయ్యాల్లో వేస్తున్నారనమాట. మీకు తెలుసా దొంగ ఉయ్యాలు అంటే ఏంటంటే ఎవరికి చెప్పకుండా ఇంట్లో వాళ్ళతోనే అలా వేసేద్దాము అని చెప్పేసి. లెవెన్ డేస్ కదా చిన్న పాప ఉయ్యాల్లో పడుకుంటే నిద్ర బాగా పడుతుందని దొంగ ఉయ్యాల్లో వేసేస్తారు. బారసాలు చేసేంత వరకు దాన్ని దొంగ ఉయ్యాల అంటారు. ఎవరికి చెప్పకుండా వేస్తాం కనుక అలా అంటారనమాట.
యాక్చువల్గా మాకు హాల్లో చెప్పాను కదా ఉయ్యాల కట్టడానికి హ్యాంగింగ్స్ కానీ ఏం లేవు అని చెప్పేసి, అందుకే మా కిచెన్లో అయితే ఇలా కట్టాము ఆ లెవెన్ డేస్ అప్పుడు. అది కూడా మా అమ్మ పట్టు చీరతో కట్టింది, నాకైతే తీసుకురమ్మని చెప్పలేదు, నేను కూడా మర్చిపోయాను.
అర్థం మంచి రెడీ అయ్యి టిక్ టాక్ వచ్చిన చీరలు అమ్మ
ఆపే.
ఆకలేస్తుంది. ఆ పాటలు నిజంగా. ఓ ఆ, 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 ఆ.
వస్తుంది వస్తుంది.
అడ్డలాగా ఆడాలి,
కప్పలాగా ఎగరాల, కప్పలాగా ఎగరాలి కదమ్మా.
కప్పలా గెంతాలి.
అడ్డలాగా
అడ్డలాగా ఆడాలి, తూములాగా తొల్లాలి, కప్పలాగా గెంతాలి.
ఆడాలి, తబలాగా తోగాలి, కప్పలాగా గెంతాలి.
చంద్రమ్మ ఎక్కడేసబ్బు పంతొమ్మిది ఎత్త పెట్టు అటకి అదే.
God bless you చిన్నమ్మా. ఇప్పుడు అడ్డలాగా ఆడు, తబలాగా తూగు, కప్పలాగా గెంతు, బాగా చదువుకో, పెద్ద జాబ్ చెయ్యు.
చిన్నారి అడ్డలాగా ఆడాలి, తూగులా తొల్లాలి, కప్పలా గెంతాలి. ఓయ్ బుజ్జమ్మా, ఓయ్ బుజ్జమ్మా, బాబా బాబాకి నీ తోడను మన బాబా చెప్పు చంద్రబాబుకి.
ఓ బాబా నువ్వు ఎప్పుడు ఉయ్యాలో ఎప్పుడు ఉయ్యాలో. లాలి పరమానంద రామ గోవింద జో జో.
లాలి పరమానంద రామ గోవింద జో. నాకు ఇంకో పాట రాదు. ఒక పాత్ర సాయికి వరహాల లాలి, నా జీవనేత్రుడికి రతనాల లాలి, కృష్ణుడికి లాలి,
వరహాల లాలి నా జీవనేత్రునికి రతనాల బాల కృష్ణునికి లాలి వటపత్ర సాయికి వరాల నా జీవనేత్రునికి
వరహాల లాలి, నా జీవనేత్రుడికి రతనాల లాలి, లాలి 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 లాలి.
లాలి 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 అయిపోయా. తల్లిని హారతి సీతమ్మ తల్లి దేవిని హారతి.
సీతమ్మ తల్లి దేవిని హారతి. ఒంగోయే.
ఇంకా ఫైనల్గా మా బుజ్జమ్మ డ్రెస్ ఉతికేసి కప్పక మొక్కించడం కూడా అయిపోయింది. దేవుడికి నిండుకుండ దించేస్తే ఇంకా నేను అప్పటి నుంచి మా బుజ్జమ్మ పనులు కానీ ఏవైనా ఇంట్లో పనులు కానీ కొంచెం కొంచెం హెల్ప్ చేయొచ్చు అన్నట్లు అంటారంట ఇంకా అక్కడి నుంచి. అండ్ ఈ నా డ్రెస్ని అయితే ఇగ్నోర్ చేయండి ప్లీజ్, ఎందుకంటే ఫుల్ మంచి సమ్మర్లో నాకు డెలివరీ అయింది కదా, సో ఫుల్ ఇరిటేటింగ్గా ఉండేదన్నమాట. అందులోకి ఫీడింగ్ కూడా ఇస్తున్నాను కదా, అందుకోసమే. అండ్ నెక్స్ట్ వచ్చే వీడియోస్లో మా బుజ్జమ్మకి బార్సలు ఎలా జరిగింది ఏంటి అనేది అయితే పెడుతున్నాను, చూసేయండి. ఇది ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. And do subscribe for more videos. నేను మా sisters. Thank you for watching.